సరే, కొంతమంది అన్యులు అంటే యేసు ప్రభుని ఆరాధించకుండా విగ్రహారాధనలో ఉన్న వాళ్ళని కొంతమంది నేను అడిగినప్పుడు వాళ్ళు యేసుక్రీస్తు గురించి ఇచ్చిన సాక్ష్యం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఏమని అంటే, యేసు ప్రభు గురించి మీరు ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళు చెప్పిన మాటలు ఏంటంటే, యేసు ప్రభు గొప్ప దేవుడు, మహానుభావుడు, పరిశుద్ధుడు, ప్రేమస్వరూపి, పాపుల కొరకు ప్రాణం పెట్టినోడు, ఆయన గొప్ప దేవుడు, మహానుభావుడు అని అన్యజనులు అనటం నేను విన్నా. మరి ఆయన అంత ఇదైనప్పుడు, మరి అంత గొప్ప దేవుడైనప్పుడు మరి ఎందుకు మీరు ఆయన విశ్వసించలేదంటే, కొంతమంది చెప్పింది ఏంటంటే అంత నిష్ట మనవల్ల కాదు అన్నారు. అంత నిష్ట అంటే ఏమి నిష్ట? రోజుకు 5 సార్లు నీళ్లు పోయటమా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేయటం అంటే కాదు. కానీ ఈ పై ఆచారాలు కాదు, కానీ అంతరంగంలో మార్పు నొందిన వారై పాపాన్ని విసర్జించాలి అని యేసు చేసిన బోధ వారికి అసాధ్యం అనిపించింది, అది కష్టతరం అనిపించింది. నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు, కుడి చెంప మీద కొట్టువాని తట్టునకు ఎడమ చెంప కూడా తిప్పు, అలాగే వ్యభిచారం చేస్తేనే కాదు పరస్త్రీని మోహపు చూపు చూసినా పాపమే అని ఈ ఈ ఈ కొలతలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఫాలో అవ్వాలంటే అది సామాన్యమైన విషయం కాదు, అది మా వల్ల అయ్యే పని కాదు. అందుకని యేసు ప్రభుని నమ్ముకుంటే ఆ నియమ నిష్టలు, ఆ పరిశుద్ధ జీవిత సాధన అనేది మాకు బహు కష్టతరం కనుక మేము ఇప్పుడప్పుడే యేసు ప్రభుని వెంబడించాలని అనుకోవట్లేదు అన్నారు. వారికి యేసు నిజదేవుడని తెలుసు, కానీ యేసు యొక్క నీతి పరిశుద్ధతను వెంబడించాలంటే మాకు కష్టతరం అన్నారు. అంటే ఆయన మార్గం తెలుసు, కానీ అందులోకి ప్రవేశించాలంటే ఆ పోరాటంలో వాళ్ళు ఓడిపోయారు. యేసు ప్రభు మార్గంలోకి ప్రవేశించాలంటేనే. ప్రియులారా, యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చి పోరాడి జయించాడు. యేసు ప్రభుని వెంబడించే బిడ్డలు కూడా పోరాటంలోనే ఉన్నారు అనేదాన్ని చెప్తూ నేను ఇటు వచ్చాను. అసలు యేసు ప్రభు మార్గంలోకి ప్రవేశించాలంటేనే పెద్ద పోరాటం ఎదుర్కోవాలి. కులం అడ్డుపడుతుంది, కులం ఒక పక్కన లాగుతుంది, మతం ఒక పక్కన లాగుతుంది, సమాజం ఒక పక్కన లాగుతుంది, వ్యసనాలు, అలవాట్లు, తప్పుడు ప్రవర్తన ఒక పక్క లాగుతుంది. ఇన్ని వెనక్కి లాగుతుంటే వీటన్నిటిని విదిల్చుకొని యేసు ప్రభు మార్గంలోకి ప్రవేశించాలి అంటే పోరాటమే కదా అది. పోరాటం ఖచ్చితంగా దాన్ని అధిగమించి అందులోకి ప్రవేశించాలి. ఆ ఇరుకు మార్గంలోకి ప్రవేశించిన తర్వాత ప్రయాణం ఏమన్నా సుఖంగా ఉంటుందా అంటే ప్రయాణం కూడా అగచాట్ల మారి ప్రయాణమే.
మరి అంతే కదా, యేసు ప్రభు అద్భుత ప్రయాణాన్ని వాగ్దానం చేయాల. కష్టపడి ప్రయాణం చేస్తే అద్భుతమైన గమ్యాన్ని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కష్టపడి ఇరుకు మార్గంలో ప్రయాణం చేస్తే అద్భుత గమ్యాన్ని వాగ్దానం చేశాడు. విశాల మార్గం అలా కాదు. విశాల మార్గంలో ప్రయాణం సుఖం, గమ్యం భయంకరం. అంటే ప్రయాణం ఈజీగా ఉంటుంది. విశాల మార్గంలో ఎట్లయినా పోవచ్చు, ఎట్లయినా ఊరేగొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఏ ఫీలింగ్ లేదు, చక్కగా వెళ్ళిపోవచ్చు. కానీ పొయ్యి ముగించేది మాత్రం అగ్నిగుండంలో. కానీ ఇరుకు మార్గం అలా కాదు. ఇరుకు మార్గ ప్రయాణం కష్టం. అసలు ఆ మార్గంలోకి ప్రవేశించటమే కష్టమైతే దాన్ని జయించి మార్గం లోపలికి ప్రవేశిస్తే, ఆ ప్రవేశించిన తరువాత ఇక ప్రయాణం, ఇరుకు మార్గంలో ప్రయాణం కష్టం. ఆ ప్రయాణం కష్టపడి అలాగునే కొనసాగిస్తే ముగింపు అంటే గమ్యం మాత్రం ఆశీర్వాదకరం.